శ్రీమన్మహాభారతము 332వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 206వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ మహారాజా, పాండవులందరూ కొంతకాలం విశ్రాంతి పొందిన తర్వాత ఇక ధృతరాష్ట్రుడు, భీష్మ పితామహుడు వీరిద్దరూ పాండవులను పిలిపించారు. పిలిపించి ధృతరాష్ట్రుడు ధర్మరాజుతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, భ్రాతృభిః సహ కౌంతేయ నిబోధ గదతో మమ. నువ్వు నేను చెప్పేటటువంటి మాటలను నీ సోదరులతో కలిసి శ్రద్ధగా విను. ఓ ధర్మజ, నా తమ్ముడు పాండురాజు ఈ రాజ్యాన్ని వృద్ధి చేశాడు, పరిపాలన చేశాడు. అతడు చాలా గొప్ప బలవంతుడు. నా ఆజ్ఞ పైన అసాధ్యాలను కూడా సాధ్యం చేశాడు. ఇక నుండి నువ్వు కూడా నా ఆజ్ఞను పాలించు నాయనా, ఇక ఆలస్యం చెయ్యకు. అయితే నా కొడుకులు వారందరికీ గర్వము అహంకారము చాలా ఉంది. వారంతా చెడ్డవాళ్ళు, నా కొడుకులంతా. వారు నా ఆజ్ఞను పాటించరు. అయితే నువ్వు వారితో యుద్ధం చేయకుండా ఉండాలి, వారు మీతో యుద్ధం చేయకుండా ఉండాలి అనంటే మీరు వెంటనే ఖాండవ ప్రస్థానికి రాజులు కావాలి. మీరు ఆ రాజ్యాన్ని పరిపాలన చేసుకోవాలి. అక్కడ నివసిస్తూ ఉండేటటువంటి మిమ్మల్ని ఇక ఎవ్వరూ బాధించరు. ఓ ధర్మజ, దేవేంద్రుడు దేవతలను రక్షించినట్టు అర్జునుడు మిమ్మల్ని రక్షిస్తాడు. నేను ఆ ఖాండవ ప్రస్థాన్ని అర్ధరాజ్యముగా మీకు ఇస్తున్నాను. మీరు దానిని పరిపాలన చేసుకుంటూ అక్కడే నివసించండి అని ధృతరాష్ట్రుడు భీష్ముని ఎదురుగా ధర్మరాజుకు చెప్పి వెంటనే విదురునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ విదురా, నువ్వు ధర్మరాజు యొక్క రాజ్యాభిషేకానికి కావలసినటువంటి సామగ్రినంతటినీ తెప్పించు, ఆలస్యం చెయ్యకు. నేను ఈరోజే ధర్మరాజును అభిషేకిస్తాను. వేదవేత్తలైనటువంటి బ్రాహ్మణులను, వ్యాపారులను, బంధువులను, పౌరులను అందరినీ రప్పించు, పుణ్యాహవాచనం చేయించు, బ్రాహ్మణులకు భూరిదక్షిణలిప్పించు, గోవులను గ్రామాలను దానము చేయించు, ముత్యాల హారాలతో పాటు అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి కానుకలను ఆభరణాలను తెప్పించు ధర్మరాజు కోసం. బ్రాహ్మణులను వెంటనే 1008 ఏనుగులను సిద్ధము చేసి వాటిపైన బ్రాహ్మణులను పంపించి గంగా జలాన్ని తెప్పించు. ధర్మరాజును సర్వాభరణములతో అలంకరింపచేయి. అంబారి ఏనుగు, బంగారు ఆభరణాలు, శ్వేతఛత్రము, చామరాలు ఇవన్నింటినీ సిద్ధం చెయ్యి. బ్రాహ్మణులు రాజులు జయ జయ శబ్దాలు పలకాలి. ప్రసన్నులైనటువంటి ప్రజలందరూ ఈ ధర్మరాజును ప్రశంసించాలి. పాండురాజు నా తమ్ముడు నాకు చేసినటువంటి ఉపకారానికి బదులుగా నేను ఇప్పుడు ఈ ధర్మరాజుకు రాజ్యాభిషేకము చెయ్యాలి. విదురా, ఇందులో సందేహమే లేదు అని ధృతరాష్ట్రుడు అనగానే భీష్ముడు, ద్రోణుడు, కృపుడు, విదురుడు వీరంతా బాగుంది బాగుంది అంటూ ప్రశంసించారు. వెంటనే యుక్తమే తన్మహారాజ కౌరవాణామిశస్కరం శీఘ్రం అద్యైవ రాజేంద్ర యథోక్తం కర్తుమర్హసి. వెంటనే వాసుదేవుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు, ఓ ధృతరాష్ట్ర మహారాజా, నీ ఆలోచన చాలా బాగుంది, ఉత్తమంగా ఉంది, ఇది అందరికీ అభివృద్ధికరమైనటువంటిది. వెంటనే నీ వచనాలను నేడే ఆచరించు, ధర్మరాజుకు పట్టాభిషేకం చేయించు అని శ్రీకృష్ణ భగవానుడు పట్టాభిషేకానికి తొందర పెట్టాడు. విదురుడు ధృతరాష్ట్రుడు చెప్పినట్టు కార్యాలన్నింటినీ పూర్తి చేశాడు. అదే సమయములో కృష్ణద్వైపాయన మహర్షి, వ్యాస మహర్షి అక్కడికి చేరుకున్నాడు. ఇక కౌరవులందరూ కూడా ఆ వ్యాసుల వారిని పూజించారు. శ్రీకృష్ణ భగవానుని ఆజ్ఞానుసారం వేద పండితుల సహాయముతో యథావిధిగా వ్యాస భగవానుడు ఆ ధర్మరాజు యొక్క పట్టాభిషేకాన్ని పూర్తి కావించాడు. కృపుడు, ద్రోణుడు, భీష్ముడు, ధౌమ్యుడు, వ్యాసుడు, శ్రీకృష్ణుడు, బాహ్లీకుడు, సోమదత్తుడు, చతుర్వేద విశారదులైనటువంటి బ్రాహ్మణులు అందరూ కలిసి భద్రపీఠము మీద నిగ్రహముగా కూర్చుని ఉన్నటువంటి ధర్మరాజును అభిషేకించారు అంటూ వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి.
జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.